హాయ్ అండి. తట్టా బుట్ట మొత్తం సర్దేసుకుంటున్నారు ఏందనుకుంటున్నారా? ఇది చూస్తేనే అర్థమైపోద్ది. ఆ టైపంలో ఈ గోతాలు చూస్తే తోటలోకెళ్తున్నారు అని. అవునండి. మేమైతే తోటలోకెళ్తున్నాము. మా అమ్మ అయితే వచ్చింది. మా అమ్మ వచ్చిన ప్రతిసారి తోటలోకైతే వెళ్తాను అని చెప్పి అంటాను మా ఆయనతో. అప్పుడు ఒప్పుకుంటాడనమాట. వెళ్ళి నిమ్మకాయలు కోసాము అంటాను. అయితే పనోళ్ళు ఎవరు మేము తీసుకెళ్ళము అప్పుడు. నేను మా అమ్మ వెళ్తామనమాట. మా ఆయన వచ్చేసి తోటలోనే ఉన్నాడు మడవ కడుతూ. ఇంకా అశోకే తీసుకెళ్తున్నాడనమాట మమ్మల్ని. ఇక అందుకేననమాట ఇంత ప్యాకింగ్ అయితే. ఇది వచ్చేసి సవకాకు కదా, ఇక్కడ వచ్చేసి సవకునిందనమాట. ఇంకా దీన్ని కొట్టేశారు. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ తీసిన వీడియో అనమాట. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను మళ్ళీ. ఓకే, అక్కడ వచ్చేసి లారీ ఉంది చూసారా, దాంట్లో ఈ సవకాకు తీసుకెళ్తారు అనుకుంటాను నేను. మా ఆయన అయితే అడగలేదు ఈ సవకాకు ఏం చేస్తారు అని. నాకు తెలిసి తీసుకెళ్ళి ఇటుకరాయి కాలుస్తున్నారు కదా, దాని మీద అయితే వేస్తారనుకుంటా దీన్ని. తోటలోకి వచ్చేటప్పుడు ట్రాక్టర్లో కదా వచ్చాము. ట్రాక్టర్ జర్నీ అయితే చాలా రిస్క్, ఎందుకంటే తోటలు అనేటివి గతుకులుగా ఉంటాయి కదా, సో అదర్తా ఉంటుంది. అదే బైక్ జర్నీ అయితే చాలా బాగుంటుంది. ఇక నిమ్మకాయలు కోస్తున్నారు అంటే ట్రాక్టర్ తీసుకురావాల్సిందే, ఎందుకంటే బైకులో తీసుకురాలేదు కదా, సో అందుకని ట్రాక్టర్ తీసుకొస్తారు. ఇంకా వచ్చి రక్తాలకే చెట్టు దగ్గర అయితే పెట్టేసాము సామాగ్రిలన్నీ. ఇంకా మా అమ్మ అయితే ముందెళ్ళిందనమాట. అంతే మరి సీనియర్లు కదా, ఇంకా ఒక క్షణం కూడా ఆగరు, వెళ్ళిపోతారు. ఎండకు ముందే రావాలనుకున్నాం, బట్ ఈ టైం అయిందనమాట. ఈ నిమ్మ చెట్లు వచ్చేసి 18 ఇయర్స్ పైనే అవుతుందంట వేసి. సో బాగా పెద్దవైపోయి కాయనే కాయలేదు, చాలా తక్కువే ఉన్నాయి. మొత్తం వెతకాల్సి వస్తుంది ఎక్కడెక్కడ ఉన్నాయా అని. అండ్ నేను మా ఆయన కూడా వెతుకుతా ఉన్నాను. మార్నింగ్ ఎప్పుడో వచ్చేసాడు తోటలోకి అయితే మడవ కట్టడానికి, సో కనిపించలేదు. ఇంకా కాయలు కోసుకుంటూ వెతుకుతా ఉన్నాను. చేతి అయితే కోస్తా వెళ్తున్నాను అందిన కాడికి, ఎందుకంటే మడవలు వేస్తా ఉన్నారు కదా, ఇప్పుడు దోటితో కనుక పెరిగితే కింద చెమ్మ అవుద్ది, సో వాటికి మట్టి అవుతుందని చేతితో కోసుకుంటా వెళ్తా ఉన్నాను. చేతితో కోసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గానే కోసుకోవాలి, ఎందుకంటే ఆ ముళ్ళన్నీ గుచ్చుకునేస్తాయి. ఒకవేళ ఆ ముళ్ళులు గుచ్చుకున్నా ఒక 2 డేస్ వరకు నొప్పి తీయడము, ముళ్ళులు రాకుండా ఉండడం అట్లా ఏమి ఉండదు. జస్ట్ ఆ క్షణం వరకే నొప్పి ఉంటుంది అండ్ తగ్గిపోద్ది. మామూలు ముళ్ళులు అయితే నొప్పి తీస్తూనే ఉంటుంది కదా 2 డేస్ వరకు. సో ఈ ముళ్ళులు బెస్ట్ అనమాట. ఒకవేళ అలా సెప్టిక్ అయ్యే పని అయితే అసలు నిమ్మకాయలే కోసేవారు కాదేమో. అల్లదికోండి మా ఆయన అయితే ఇక్కడ మడవ వేస్తా ఉన్నాడు. ఎండలో నిమ్మ చెట్టుకి నీళ్ళు కట్టడం చాలా కష్టము. నిమ్మకాయలు కోయడమైనా ఈజీ, కానీ నీళ్ళు కట్టడం మాత్రం ఎండలో భలే రిస్క్ అంట మా ఆయన చెప్తా ఉంటాడు. ముందు రోజు చెప్తాడనమాట, రేపు నిమ్మ చెట్లు మడవలు కట్టాలి అని. ఏ చెట్లకైనా కట్టచ్చు, ఈ నిమ్మ చెట్లు కట్టడమే కొంచెం రిస్క్ అని చెప్పి. సో ఎండ చూడండి పొడుచుకొని వచ్చేస్తా ఉంది భయంకరంగా. నాకేమో నీరసం వచ్చేస్తుంది ఈ ఎండకి. అంతే మరి, ఎప్పుడో ఒకసారి వస్తే ఎట్టేగా ఉంటది. అశోక్ కూడా ఈ పక్క మడవలు కడుతూ ఉన్నాడు. వీటికి మడవలు కట్టడం కూడా వేస్ట్ అయిన ఒక 2-3 కోతలకే ఇంకా కొట్టేశారనమాట వీటిని అయితే. ఇప్పుడు మా అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను, ఎన్ని కాయలు కోసింది అని. నేనైతే ఒక 10 కాయలు కోసుంటాను. ఇదిగోండి మా అమ్మ అయితే ఈ బకెట్ ముక్కలుగా కోసింది. నేనైతే 10 కాయలు కూడా కోయలేదు, 5 కాయలు కోసి. ఏంది ఇంత మరీ ఘోరంగా కోసాను అనుకుంటున్నారా? ఆడ అసలు లేవు. అండ్ నేను మళ్ళీ మా ఆయన ఏం చేస్తున్నాడని చెప్పి తిరుగుతూ వచ్చాను కదా, సో అందుకని కొయ్యలేదు. ఇంకా స్టార్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటు ఉంటుంది నిమ్మకాయలు అయితే. ఒక్కొక్కసారి 30 రూపాయలు ఉంటుంది, ఒక్కోసారి 80 రూపాయలు ఉంటుంది, అవి ఎంతగా ఉంటుంది అనమాట. చూడండి నేను ఇందాక చెప్పాను కదా బ్లడ్ ఎలా వస్తుంది ఈ ముళ్ళులు గుచ్చుకొని అని, ఇట్లా గీసుకుంటా ఉంటాయి అనమాట.
కానీ ఇంటికి పోయేసరికి ఇవి మానిపోయి ఉంటాయి. అసలు ఏ నొప్పి ఉండదు. ఆ క్షణం మాత్రం కొంచెం నొప్పి తీసుంటది అంతేను. కొయ్యటానికి, కాయల్ని తోసుకోవడానికి, అలాగే ఎత్తడానికి అన్ని సామాగ్రిలు అయితే తెచ్చేసాను. ఇక మా అమ్మ అయితే కోస్తా ఉంది. నేనైతే ఈ తట్టకు పోస్తా ఉన్నాను. ఈ తట్టతో 2 తట్టలు కోస్తే ఒక డిక్కీ అవుతాయి అనమాట. ఆ బకెట్తో 8 బకెట్లు కోస్తే ఒక డిక్కీ అనమాట. ఆ లెక్క. అంటే ప్రతిసారి మా వాళ్ళు కోస్తా ఉంటారు కదా, సో మా ఆయన చెప్తా ఉన్నాడు. కాయలు కింద ఉన్నాయి, ఈ దోరతో పట్టుకోమ్మా నేను కోస్తాను అని చెప్తూ ఉంది. అలా పట్టుకోవడం వల్ల కాయలు అయితే బాగా నీట్గా కనిపిస్తాయంట. ఒక తట్ట నిండా అయితే కోసేసి అశోక్ని పిలుస్తూ ఉంటే రాలేదు. ఇంకా అశోక్ కాడికి నేను వచ్చాను. ఇంకా మడవలు కడుతూనే ఉన్నాడు. ఈ రోజైతే నేను మా అమ్మనే కోసాము. మామూలుగా మా వాళ్ళు ఖాళీ ఉంటే మా వాళ్ళు కూడా వచ్చిండేవాళ్ళు. ఇక ఈ తట్టతో మోసుకెళ్ళలేము కాబట్టి అశోక్ వచ్చి తీసుకెళ్తా ఉన్నాడు. ఇక తెచ్చిన కాయలు అయితే ఆరబోయాలి కదా, ఒక నీడ ప్లేస్లో పట్టలాగా పరుచుకొని దాంట్లో అయితే పోస్తారు. తట్టలో కనుక అలాగే ఉంటే పుసురు వాసన వస్తాయి. సో అప్పుడు తక్కువ రేట్ అమ్ముతాయి. అందుకని ఇలా ఆరబోసుకొని నీట్గా చేసుకుంటూ ఉంటారు. కొన్ని ఎండలో కాయలు కానీ ఉంటే స్పాట్ ఎగరతాయి అంటారు. స్పాట్ ఎగరటం అంటే ఏందో నాకు తెలీదు. చిన్నప్పటి నుంచి ఈ మాట వింటానే ఉంటాను. సో మీకు కూడా అదే చెప్తున్నాను. ఇవి వచ్చేసి లేత నిమ్మ చెట్లు కదా, అంటే లాస్ట్ వీడియోలో కూడా పెట్టున్నాను నేను. ఒక టిక్కి అయితే కోసుకున్నాము ఆ చెట్లు అనమాట. ఇక్కడ ఆవులైతే వచ్చేస్తుంటే ఇంక వాళ్ళు వచ్చి తోలుకెళ్తా ఉన్నారు. నిమ్మ చెట్ల మీద పిచ్చి పిచ్చి తీగలన్నీ ఉంటాయన్నమాట ఈ విధంగా. ఇవి చూడండి ఎంత బాగున్నాయి చూడడానికి, కలర్ఫుల్గా చెర్రీలాగా ఉన్నాయి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. బట్ అవి తినకూడదు అనమాట. ఇవే కాదు రకరకాలుగా ఉంటాయి నిమ్మ చెట్ల మీద అయితే పిచ్చి పిచ్చి పండ్లన్నీ. సో ఇవేం తినము. ఇక చేతులు కాళ్ళు అయితే కడుక్కొని వస్తున్నాము, తినడానికైతే తయారైపోయాము. ఎండ వస్తుందని తెలిసే ఇలా గడ్డలున్న బాటిల్ని అయితే తీసుకొచ్చాను. ఫ్రిడ్జ్లో ఏమున్నా లేకపోయినా గడ్డ బాటిల్ అయితే ఉంటాయి. మా వాళ్ళకి కూలింగ్ వాటర్ ఉండాలన్నమాట, ఏమైనా లేకపోయినా. అఫ్కోర్స్ నాకు కూడా నార్మల్గా కూలింగ్ వాటర్ తెచ్చుకుంటే అవి కరిగిపోతాయి కదా, సో గడ్డలు అయితే తెచ్చుకున్నాము మేము వెళ్ళేంత వరకు కూలింగ్ ఉంటాయి అని. నేను మా అమ్మ మాత్రం వచ్చాము తినటానికి. మా వాళ్ళు ఇంకా రాలేదు, వస్తున్నాము అని చెప్పి అన్నారు. సో ఇంకా కూర్చొని ప్రశాంతంగా ఉన్నాము. మా అమ్మ అయితే టిఫిన్ వద్దు తల్లి, ముందు నేను చద్దన్నం తింటానని చెప్పి చద్దన్నం అయితే వేసుకుంటుంది. ఇక చద్దన్నంలోకి నిమ్మకాయ ఊరగాయ అయితే తెచ్చాము. నిమ్మకాయ ఊరగాయ అంటే ఈ నిమ్మకాయలు అనమాట, ఊరగాయ చేశాను. తోటలోకి వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనుకుంటాం, కానీ ఇక్కడ ఏదైనా పని చేస్తే అసలు తినబుద్దే కాదనమాట. విరక్తి వస్తుంది తిండి మీదే. నేను చూడండి రకరకాల వెరైటీలు తెచ్చాను. చద్దన్నము, మామూలు అన్నము, అలాగే ఇడ్లీ, చట్నీ అన్నీ తెచ్చాను. ఈ వీడియోలో వచ్చి నేను ఎడం చేత్తో వేస్తున్నట్టుంది కదా, కానీ నేను కుడి చేత్తో వేస్తున్నాను. కనిపించడం ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. మాకు నీడనిచ్చే చెట్టు వచ్చి చింత చెట్టు అనమాట. ఎప్పుడు ఇక్కడే కూర్చుంటాము. ఇడ్లీలు చట్నీ అయితే వేసుకున్నాను, సరిగానే సగించట్లేదు. ఈ లోపల మా వాళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడు వాళ్ళకైతే వడ్డిస్తా ఉన్నాను. తోటలో ఇలా తినడం చాలా మంది ఇష్టపడతారు కదా, నాకు కూడా చాలా ఇష్టము. కాకపోతే ఇప్పుడు పని చేశాను కాబట్టి కొంచెం నీరసంగా ఉంది, కానీ ఈ ఫీలింగ్ అనేది బాగుంటుంది. ఇంట్లో కూర్చొని తినేటప్పుడు అన్ని వసతులు ఉన్నా ఏందో కొంచెం బాగోదు కదా, బట్ ఇక్కడ ఫీలింగ్ మాత్రం చాలా డిఫరెంట్గా అద్భుతంగా ఉంటుంది. ఈ ఎండకు పని చేసేలాకి తలనొప్పి బాగా వచ్చింది. ఇడ్లీ అయితే సగించలేదు, సద్దనమైన పోసుకున్నాను సగిస్తుందేమో అని. ఇంకా మా వాళ్ళు చూడండి నవ్వుతా ఉన్నారు, ఒక్కరోజు వచ్చిన దానికి తలనొప్ప అని. మామూలుగా మా ఆయన ఇంటికి వచ్చిన వెంటనే అన్నం వేసేదా అని ఉంటూ ఉంటాను.
5 నిమిషాలు ఆగు అంటాడు. ఇప్పుడు తెలిసిందా ఇక్కడ పని చేస్తే కొద్దిసేపు తినబుద్దే కాదు అని చెప్పి అంటున్నాడు. అది మాత్రం నిజమేను. బట్ వీళ్ళకి తోటలో పనిచేసేది అలవాటు కాబట్టి తినేస్తా ఉన్నారు. అంటే యాజ్ యూజువల్‌గా. ఇక మా అమ్మ అయితే తినేసింది కదా! వీటికి పైన తొడియాలు ఉంటాయి కదా! అవి అయితే ఒలిచేయాలా. మామూలుగా మా ఆయన వాళ్ళు కోసేటప్పుడు మా ఆయన అది పనిగా వలవకుండా అప్పటికప్పటికే ఒలిచేసుకుంటారనమాట తట్టలో వేసుకునేటప్పుడే. కానీ మేము అలా కాదు. అక్కడ ఎండ కదా! ఒక దగ్గర పోసుకొని ఒలుచుకుందామని ఒలుచుకోలేదు ఇప్పుడు వరకు. సో, అవే మా అమ్మ అయితే ఒలుస్తా ఉంది. ఇంకా అన్నం అయితే మిగిలింది. అడవిలో ఉంటాయనుకుంటా ఈ కుక్కలు. ఇవి వస్తే వాటికైతే వేసేస్తున్నాం మిగిలింది. పని అయితే 11కే అయిపోద్దని తెలుసు. బట్ మధ్యాహ్నానికి కూడా ఇక్కడికే తెచ్చానమాట. ఎంజాయ్ చేస్తూ తినాలని. ఇప్పుడైతే తలనొప్పి తగ్గిపోయింది. గుత్తి వంకాయ కూర చేసుకొచ్చాను. అలాగే వేడి అన్నం కూడా ఎత్తుకొచ్చాను కదా! ఇప్పుడు అది వేసుకొని తింటున్నాను. తోటలోకి వెళ్తామని తెలిసి ఆఫ్టర్‌నూన్ కూడా ప్రిపేర్ చేసాము. గుత్తి వంకాయ కూర, అలాగే పచ్చి పులుసు, ఇడ్లీ, చట్నీ టకటక ప్రిపేర్ చేసాము. అలాగే పాపకు కూడా లంచ్ బాక్స్ పెట్టేసి పాపను అయితే స్కూల్‌కి పంపించేసాను. లేకపోతే మేము వస్తుంటే వస్తామని గోల చేసుండేది. ఇంకా వచ్చినాక ఇక్కడ కొద్దిసేపు ఉన్నాక ఇంటికెళ్ళాలా అని గోల చేస్తది మళ్ళీ. ఎందుకంటే ఎండకి. ఫస్ట్ ఉన్నంత ఇంట్రెస్ట్ తర్వాత ఉండదు కదా! సో, ఇదనమాట పచ్చి పులుసు. భలే ఉంటది టేస్ట్ అయితే. ఇక తినేసాము. అన్నీ తట్టాబుట్టా సర్దుకొని ఇంక ఇంటికైతే బయలుదేరుతా ఉన్నాము. కోసిన కాయలు కూడా ఎత్తుకొని.